హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనము ఈ వీడియోలో ఉచిత బస్సు ప్రయాణం గురించి, ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టిన పథకం గురించి, ఉచిత బస్సు జర్నీ గురించి చూద్దాము. ప్రస్తుతం మనము గుంటూరులో ఉన్నాము. గుంటూరు నుంచి ఎక్స్ప్రెస్ బస్ ఎక్కి, గుంటూరు నుంచి ఎక్స్ప్రెస్ బస్సులో నేను, ప్రతిమ, ప్రతిమ వాళ్ళ అమ్మగారు, మా పెద్దమ్మాయి గగన, రెండో అమ్మాయి హర్షిత, మా బుడ్డమ్మాయి మేనగోడలు అశ్విత, మొత్తం ఆరుగురు జర్నీ చేయబోతున్నాము. ఆరుగురులో ఐదుగురు ఆడవాళ్ళు ఉన్నారు. నేను ఒక్కడనే టికెట్ తీసుకొని జర్నీ చేయాలి. మిగతా వారందరికీ కూడా గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకం ప్రకారం ఇది ఎక్స్ప్రెస్ బస్సు కనిపిస్తుంది కదా, మేమంతా ఎక్కి బస్సులో కూర్చున్నాము. ఈ ఎక్స్ప్రెస్ జర్నీకి సంబంధించి బస్సులో ఇప్పుడు గుంటూరు బస్ స్టాండ్ నుంచి బస్సు బయలుదేరింది. టికెట్ లేకుండా జర్నీ చేయవచ్చా లేదనేది ఈ వీడియో ద్వారా చూద్దాము. టికెట్ అంటే టికెట్ కొనే పని లేకుండా ఆడవాళ్ళందరికీ, మహిళలందరికీ ఫ్రీ అని చెప్పి మన గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకం ప్రకారం ఉచిత బస్సు అనేది ఎలా ఉందనేది ఈ వీడియో ద్వారా నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. ప్రస్తుతం ఈ మనకు కనిపించే ఏరియా అంతా కూడా గుంటూరు బస్ స్టాండ్ నుంచి బస్సు బయటకు వచ్చేసింది. మేమందరం బస్సులో కూర్చొని ఉన్నాము. మనకు కనిపించే ఏరియా అంతా కూడా రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదంతా కూడా పూల మార్కెట్. పూల మార్కెట్ దగ్గర నుంచి ఇప్పుడు ప్రధాన సర్కిల్ ఏదైతే ఉందో bus stand circle, N T R circle వైపు నుంచి ఇప్పుడు మన జర్నీ అయితే మొదలైంది. ఈ జర్నీలో ఈ బస్సు గురించి, ఈ బస్సు గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకం గురించి చెప్పుకుంటూ పత్తిపాడు, పెదనందిపాడు, పర్చూరు, ఇంకొల్లు మీదుగా మనం నాగులుప్పలపాడు చేరుకోవాల్సి ఉంది. ఈ ప్రయాణంలో కండక్టర్ గారు అయితే టికెట్లు కొడుతూ వస్తున్నారు. దీని గురించి కొంత వివరించుకుందామని చెప్పి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. వీడియోలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకము, మహిళలందరికీ ఉచిత బస్సు పథకము. ఇప్పుడు ప్రస్తుతం మనం ఎక్స్ప్రెస్ బస్సులో ఉన్నాము. ఎక్స్ప్రెస్కి, పల్లె వెలుగుకి, అల్ట్రా పల్లె వెలుగు, ఇలా నాలుగు రకాల బస్సులకైతే ఫ్రీ బస్సుగా మహిళలందరూ ఫ్రీ జర్నీ చేయొచ్చు అని చెప్పి ఆగస్టు పదిహేను నుంచి అయితే ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ పథకం అయితే ప్రవేశపెట్టారు. ఈ పరంగా ఈ వీడియోలో కూడా నేను కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మేము ఇప్పుడు ప్రస్తుతం మనకు కనిపించే ఏరియా అంతా కూడా గుంటూరు టౌన్ బయటకు అయితే వస్తున్నాము. ఈ గుంటూరు వైపు చేసే వీడియో ద్వారా గుంటూరు నుంచి మన ఎక్స్ప్రెస్ బస్సులో ఈ బస్సు పర్చూరు వరకు అయితే వస్తుంది. ఈ ఎక్స్ప్రెస్లో మనకి టికెట్ విధానం ఎట్లా ఉందనేది కొంత భాగం చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దారి వెంట ఉన్న సదుపాయాలను, వసతులు కూడా వివరించుకుంటూ ఈ దారి వెంట కొనసాగుతూ వెళ్దాము. ప్రస్తుతము ఈ గుంటూరు నుంచి పర్చూరు వైపు వచ్చే రోడ్డు అంతా కూడా ఓల్డ్ మద్రాస్ రోడ్లో ఈ బస్ జర్నీ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ ఓల్డ్ మద్రాస్ రోడ్లో ఫస్ట్ వచ్చే పెద్ద పెద్ద టౌను పత్తిపాడు, తర్వాత పెదనందిపాడు, తర్వాత పర్చూరు, పర్చూరు తర్వాత ఇంకొల్లు, ఇంకొల్లు నుంచి మనం నాగులుప్పలపాడు అయితే చేరుకోవాలి. ఇది మొత్తం కూడా ఒకటే రోడ్డు, ఓల్డ్ మద్రాసు రోడ్డు అని అంటారు. ఈ ఓల్డ్ మద్రాసు రోడ్డు ప్రస్తుతానికి డబల్ లైన్ గానే ఉంది, ఇంకా ఫోర్ లైన్ అయితే చేయలేదు. ఫోర్ లైన్కి అయితే అప్రూవల్ అయితే వచ్చిందన్నారు కానీ ఇంకా వర్క్ మొదలు పెట్టినట్టుగా ఎక్కడ నాకైతే అనిపించలేదు. ముందు ముందు వెళ్ళే జర్నీలో చూద్దాము ఎట్లా ఉంది ఏందనేది. ప్రస్తుతం మనం గుంటూరు టౌన్ బయటకైతే వచ్చేసాము. మనకు ముందు ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది. ఆ ముందు కనిపించే ఫ్లైఓవర్ అంతా కూడా నేషనల్ హైవే సిక్స్టీన్కి సంబంధించిన ఫ్లైఓవర్ అన్నమాట. ఇప్పుడు ఏదైతే గుంటూరు బైపాస్ ఉందో బైపాస్ ఫ్లైఓవర్ కిందకైతే చేరుకున్నాము. ఇక్కడ నుంచి మనం పత్తిపాడు రోడ్డు వెంట అయితే జర్నీ చేస్తున్నాము ఈ ఎక్స్ప్రెస్ బస్సులో. ఈ ఎక్స్ప్రెస్ బ-, బస్సులో ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు కలిగిన ప్రతి మహిళలు వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలు, పసిపిల్లల దగ్గర నుంచి ఆధారు కార్డు కలిగిన ఆంధ్రప్రదేశ్ అడ్రస్ తోటి అడ్రస్ తోటి ఆధార్ కార్డు కలిగిన పసిపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు మహిళలందరికీ ఉచిత బస్సు, ఫ్రీ బస్సు అనేది గవర్నమెంట్ పథకం ప్రకారం అవలంబించడం జరుగుతుంది. ఈ ప్రకారం మేము కూడా అదే విధానంలో బస్సు అయితే ఎక్కాము. నేను ఒక్కడినైతే టికెట్ కొట్టించుకోవాల్సిన అయితే అవసరం వచ్చింది, అంటే అమౌంట్ ఇవ్వాల్సి వచ్చింది నేను ఒక్కడిని. మిగతా వాళ్ళందరూ నాతో పాటు ఉన్న వాళ్ళందరూ మహిళలే, ఆడవాళ్లే కాబట్టి మిగతా ఐదుగురికి కూడా ఆధార్ కార్డు తోటి స్త్రీ శక్తి స్త్రీ శక్తి పథకం పేరుతోటి ఫ్రీ టికెట్ అయితే ఇవ్వటం జరిగింది. ఆధార్ కార్డు చెక్ చేసి కండక్టర్ గారు అయితే ఫ్రీ టికెట్ అయితే ఇచ్చారు. ఇలా ఈ జర్నీ దారి వెంట ఈ ఎక్స్ప్రెస్ బస్ గురించి అలాగే పల్లె వెలుగు బస్సు గురించి కూడా కొంత వివరించుకుంటూ మన జర్నీని అయితే కొనసాగిద్దాము. ఈ పథకాల్లో అంటే గవర్నమెంట్ ఇప్పటికీ కొన్ని వందల వేల పథకాలను అయితే మనకి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి, గవర్నమెంట్ ఫామ్ అయిన కాడి నుంచి, ప్రజాస్వామ్య రాజ్యంలో ఓటు హక్కు వచ్చిన కాడి నుంచి ఈ రాజ్యాంగబద్ధంగా విధానంలో ప్రజాస్వామ్యం ప్రకారం రకరకాల పథకాలని గవర్నమెంట్ అనేది ప్రజలకు అందిస్తూ వస్తుంది. ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు, అది గవర్నమెంట్తో మనం ప్రత్యేకంగా నేను ఒక గవర్నమెంట్ కంటూ సపోర్ట్ చేయదలుచుకోవట్లేదు. అది తెలుగుదేశమా, కాంగ్రెసా, వైఎస్ఆర్సీపీయా అట్లా ఏం కాకుండా, బీజేపీ ఇట్లాంటివన్నీ కాకుండా గవర్నమెంట్ ఇచ్చే పథకాల గురించి కొద్దిగా చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ గవర్నమెంట్ ఏదైతే పథకాన్ని ఇప్పుడు ఈ ఫ్రీ బస్ పథకాన్ని ఇచ్చిందో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వరకు గవర్నమెంట్ ఏ పథకం ఇచ్చినా, ఏ గవర్నమెంట్ అయినా సరే, ఏ పార్టీకి సంబంధించిన గవర్నమెంట్ అయినా, గవర్నమెంట్ ఫామ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చే పథకాలు ఎలా ఉంటాయి అంటే కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూరే విధంగా ఉంటాయి. అది ఆడవాళ్ళు కావచ్చు, మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, లేదంటే మగవాళ్ళు కావచ్చు, కులాల వారీగా, మతాల వారీగా, రిజర్వేషన్ల వారీగా రకరకాలుగా అయితే ఉంటాయి.
ఈ మహిళలకి ఫ్రీ బస్సు అనేది మాత్రం చిన్న పిల్లల కాడి నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరికి కూడా కులం మత భేదాల తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ బస్సు ఉపయోగపడటం అనేది నాకు చాలా బాగా నచ్చింది. ప్రస్తుతం మనము పత్తిపాడు దగ్గరలోకి అయితే చేరుకున్నాము. ఈ విధానం ప్రారంభంగానే మిగతా కూడా ఇంకా గవర్నమెంట్ వారు ముందు ముందు వచ్చే గవర్నమెంట్ వారు ఎవరైనా సరే పార్టీ పరంగా గవర్నమెంట్ను నడిపే వారికి ఎవరికైనా కూడా నేను అడగదలుచుకుంది ఏంటంటే, ఈ ఫ్రీ బస్ ఇచ్చారు, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇప్పటి వరకు ఉన్న పథకాలన్నిటిలోకెల్లా ఈ ఈ పథకం నాకు బాగా నచ్చింది. అందరికీ సమానంగానే ఉపయోగపడుతుంది కాబట్టి మహిళలందరికీ కుల మత తారతమ్యాలు లేకుండా, కొంతమందికే లిమిటేషన్ అనేది లేకుండా అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ఇది చాలా మంచి విషయం. అలాగే ఉచిత విద్య, ఉచిత వైద్య సౌకర్యాలు కూడా కల్పించగలిగితే గవర్నమెంట్ ఇంకా ప్రజలకి ఇంకా బాగా ఉపయోగపడిందిగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఉచిత విద్య అంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు, అంటే కేజీ నుంచి పీజీ వరకు ఎవరు ఏ స్టూడెంట్ ఏది చదువుకోవాలన్నా డబ్బులు కట్టే పని లేకుండా ప్రైవేటు కళాశాల, ప్రైవేటు కాలేజీలు, ప్రైవేటు యాజమాన్యాలు దోపిడీ ఎక్కువైపోయిన ఈ రోజుల్లో అలాంటి ఉచిత విద్యను గనక ప్రవేశపెడితే చాలా బాగుంటుందనేది నా అభిప్రాయము. అలాగే ఉచిత ఆరోగ్య సదుపాయాలు, ఆరోగ్యానికి సంబంధించి కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ వారు చాలా బాగా దోపిడీలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా కరోనా లాంటి సమయంలో అయితే ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యే చోట పదివేలు పెట్టాల్సి వచ్చింది, పదివేలు పెట్టే చోట పెట్టాల్సిన చోట లక్ష రూపాయల కంటే ఎక్కువ పెట్టాల్సి వచ్చింది అనేది నేను నా కళ్ళతో చూసి నేను చాలా అనుభవించాను కాబట్టి నాకు ఈ పరంగా చెప్పాలని అనిపించింది. ప్రస్తుతం మనకి ఈ కనిపిస్తున్న ఏరియా అంతా కూడా పత్తిపాడు సెంటర్. ఇది పత్తిపాడు సెంటర్ నుంచి ఇప్పుడు మనం పెదనందిపాడు వైపు అయితే జర్నీ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ పథకాల గురించి గవర్నమెంట్ చేసే విధి విధానాల గురించి ఇట్లా ఉచిత విద్య, ఉచిత వైద్య సౌకర్యము అనేది కనుక చేయగలిగితే ప్రజలందరూ లబ్ధి పొందుతారు. కొంత కొన్ని రిజర్వేషన్ల వారికి, కొన్ని కులాల మతాల వారికే కాకుండా అందరికీ ఉపయోగపడే విధంగా ఈ గవర్నమెంట్ పథకాలు అనేవి ఉంటే గవర్నమెంట్ పరిపాలన బాగుంటుంది, అలాగే ప్రజలు కూడా సుఖ సంతోషాలతోటి ఉంటారని చెప్పి నేను ఈ పరంగా ఈ ఫ్రీ బస్సు పరంగా నేను కొంత వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో అందరికీ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ని అందిస్తూనే ఉద్దేశంతో చేస్తున్నాను తప్పితే గవర్నమెంట్ని తప్పుగా అనాలని కాదు, ఏ పార్టీని తప్పుగా ఉద్దేశించాలని కాదు. నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, ఏ పార్టీకి నేను అనుకూలంగా మాట్లాడట్లేదు. ఇలా ఎక్స్ప్రెస్ బస్సులో సీటింగ్ చూస్తే అర్థమవుతుంది కదా, బస్సు లోపలంతా కూడా ఇది ఎక్స్ప్రెస్ బస్సు అని క్లియర్గా కనిపిస్తుంది. ఈ సీటింగ్ విధానం చూస్తే ఇది ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ బస్ అనేది అందరికీ అర్థమవుతుంది. అందువల్ల నేను బస్సు లోపల కూడా కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. ఈ విధంగా ప్రస్తుతం మన బస్సు అయితే పెదనందిపాడు పెదనందిపాడు సెంటర్కి అయితే చేరుకుంది. ఈ పెదనందిపాడు సెంటర్లో మనకి వినాయకుడి నిమజ్జనం ఊరేగింపుకు సంబంధించి కొన్ని ఇక్కడ ముందు బళ్ళు అయితే కనిపిస్తున్నాయి ట్రాక్టర్లో, వాటి గురించి కూడా కొంత చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఈ ఊరేగింపులకు సంబంధించి గణేష్ నిమజ్జన ఊరేగింపులు అంటే వినాయక చవితి నుంచి మూడో రోజు, ఐదో రోజు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా వాళ్ళు వాళ్ళ ఓపిక కొద్దీ చేయగలిగినన్ని రోజులు వినాయకుడికి పూజలు చేసి మండపాలను ఏర్పాటు చేసుకొని ఆ వినాయకుడి పూజలు అయిపోయిన తర్వాత ఇలా ట్రాక్టర్లలో వాళ్ళ వాళ్ళ వాహనాల్లో ఊరేగింపుగా సముద్రంలో కావచ్చు, లేదంటే వాగులో కావచ్చు, చెరువులో కావచ్చు, నిమజ్జన నిమజ్జనానికి నిమిత్తంగా ఇలా ఊరేగింపుగా తీసుకొచ్చి నిమజ్జనాలు అయితే చేస్తూ ఉంటారు. ఈ పరంగా పెదనందిపాడు సెంటర్ ఇదంతా కూడా. ఈ పెదనందిపాడు సెంటర్లో నాకు కనిపించిన ఈ దారి వెంట ఉన్న కొన్ని ఒక రెండు మూడు విగ్రహాలు అయితే ఇట్లా ట్రాక్టర్ మీద ఊరేగిస్తూ నాకైతే కనిపించాయి. ఈ సందర్భంగా నేను వినాయకుడి గురించి కూడా కొంత చూపించే ప్రయత్నం అయితే చేశాను. పెదనందిపాడు సెంటర్లో ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఈ పెదనందిపాడు ఇప్పుడు మెయిన్ సెంటర్ నుంచి మనం బయలుదేరి పర్చూరు వైపు అయితే జర్నీ చేస్తున్నాము. ఈ పర్చూరు దగ్గరకి చేరుకుంటున్నాము. ఇదంతా కూడా పర్చూరు సెంటర్కి సంబంధించిన ఏరియా. పర్చూరు సెంటర్లో కూడా కొంతవరకు వినాయకుడు ఊరేగింపుకు సంబంధించి కొంత డప్పుల శబ్దాలు అయితే వినిపిస్తున్నాయి ముందు వైపు నుంచి. ముందు వైపు నుంచి నేను చూపించే ప్రయత్నం చేయలేదు, కొద్దిగా పక్క నుంచి చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఈ విధంగా పర్చూరు సెంటర్లో కావచ్చు, పెదనందిపాడు సెంటర్లో కావచ్చు, వినాయక నిమజ్జన ఊరేగింపు సంబరాలు అయితే చాలా ఘనంగా చేసుకుంటున్నారు. అలాగే ఈ గవర్నమెంట్ పథకాలకు సంబంధించింది ఉచితగా బస్సుకు సంబంధించి ఇప్పుడు నేను ఏదైతే కోరుకున్నానో ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యము ఇవి కూడా కల్పించగలిగితే గవర్నమెంట్కి పనితీరుకి ప్రజలు ఖచ్చితంగా అదే గవర్నమెంట్ని ఫామ్ చేస్తారనేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. గవర్నమెంట్ పద్దాకులు పార్టీల వారీగా మారాల్సిన అవసరం అయితే ఉండదని నేనైతే భావిస్తున్నాను. ఇదంతా కూడా Parchur bus stand area. Parchur bus stand area నుంచి మనం బస్సు దిగి ఇక్కడ నుంచి పల్లె వెలుగు బస్సు ద్వారా ఇంకొల్లు బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. ఇది పర్చూరు బస్ స్టాండ్కు సంబంధించి నేను కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేశాను. మనకు ఎదురుగా బస్సు కనిపిస్తుంది కదా, ఇప్పుడు లంచ్ టైం అవటం వల్ల బస్సు డ్రైవరు కండక్టర్ పక్కన ఆపుకొని లంచ్ అయితే చేస్తున్నారు. ఇది పర్చూరు బస్ స్టాండ్కు సంబంధించి నేను కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పటి వరకు మనం గుంటూరు నుంచి పర్చూరు వరకు ఎక్స్ప్రెస్ బస్సులో జర్నీ చేశాము. ప్రతి అరగంటకి ముప్పావు గంటకి ఎక్స్ప్రెస్ బస్సులు అయితే గుంటూరు నుంచి పర్చూరు వరకు అయితే సర్వీసులు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు పల్లె వెలుగు సర్వీసులు కూడా ఉన్నాయి గుంటూరు నుంచి పర్చూరు వరకు. అలాగే పర్చూరు నుంచి ఇంకొల్లు వైపు, ఇంకొల్లు నుంచి నాగులుప్పలపాడు, ఒంగోలు వైపు కూడా బోల్డ్ అండ్ సర్వీసులు అయితే ఉన్నాయి. ఈ విధంగా ఈ వీడియోని నేను చూపించడం జరిగింది. ఇది ఇంకొల్లు బస్ స్టాండ్కి సంబంధించింది. వీడియో ముగిస్తుంది.